Vartamanam మధ్యాహ్న వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. నాన్న దగ్గరికి పరిగెత్తడం తప్ప మరో మార్గం లేదు. అమెరికా దాడులపై ఇజ్రాయెల్ను ఎద్దేవా చేసిన ఇరాన్. తెలంగాణలో ఈ నెల 30 నుండి జూనియర్ డాక్టర్ల సమ్మె. అశ్లీల లైవ్ వీడియోలు ప్రసారం చేసిన దంపతుల అరెస్ట్, న్యాయ హిరాసత్కు తరలింపు. ప్రవేశిక వివాదం, హిందుత్వ భావజాలం వర్సెస్ అంబేద్కర్ రాజ్యాంగం. ఇరాన్ అయతుల్లా అలీ ఖమేనీని అవమానకరమైన మరణం నుండి కాపాడానని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ఆమోదయోగ్యం కాని వ్యాఖ్యలను ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాగ్జీ ఖండించారు. అణు ఒప్పందం కోరుకోవడంలో అధ్యక్షుడు ట్రంప్ నిజాయితీగా ఉంటే అతను ఇరాన్ సుప్రీం నాయకుడు అయతుల్లా ఖమేనీని మర్యాదగా సంబోధించాలని, ఖమేనీని అభిమానించే లక్షలాది మంది మద్దతుదారులను బాధపెట్టడం ఆపాలని అమెరికా అధ్యక్షుడికి ఆ దేశ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాగ్చీ సూచించారు. ఈ మేరకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ యుద్ధం సందర్భంగా ఇరాన్ ప్రజలు తమ ధైర్యాన్ని ప్రపంచానికి చూపారన్నారు. మా క్షిపణులతో వణికిన ఇజ్రాయిల్ చిన్నపిల్లాడు తన తండ్రి వద్దకు పరిగెత్తినట్టు మరో దారి లేక ట్రంప్ వద్దకెళ్లిందని ఎద్దేవా చేశారు. ఇరాన్లోని 3 అణు కేంద్రాలపై యునైటెడ్ స్టేట్స్ గత వారంలో దాడులు చేసింది. అవి ఎంత ప్రభావవంతంగా ఉన్నాయో ఏకాభిప్రాయం లేదు. ఆ దాడులతో జూన్ 13న ప్రారంభమైన 12 రోజుల సంఘర్షణలో ఇరాన్ అణు కార్యక్రమంపై ఇజ్రాయెల్తో పాటు అమెరికా కూడా దాడుల్లో పాల్గొంది. కాగా ఖమేనీని హత్యకు గురికాకుండా రక్షించామని, ఆయన కృతజ్ఞత లేనివాడని ఆరోపిస్తూ ట్రంప్ ట్రూత్ సోషల్లో ఓ పోస్ట్ పెట్టారు. ఖమేనీ ఎక్కడ ఆశ్రయం పొందారో నాకు ఖచ్చితంగా తెలుసు. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన అమెరికా ఇజ్రాయెల్ దళాల చేతుల్లో ఆయన జీవితాన్ని ముగించనివ్వలేదు. నేను అతనిని అతి ఘోరమైన చావు నుంచి రక్షించాను, అయినా నాకు ధన్యవాదాలు తెలపలేదు అని ట్రంప్ రాసుకొచ్చారు. ఈ సందర్భంగా టెహ్రాన్ ప్రధాన డిమాండ్లలో ఒకటైన ఇరాన్పై ఉన్న ఆంక్షలను సడలించే విషయాన్ని తాను ఇటీవల పరిశీలించానని తెలిపారు. అయినా తనపై కోపం, ద్వేషంతో కూడిన ప్రకటనలు వస్తూనే ఉన్నాయని, అందుకే ఆంక్షల నుంచి ఉపశమనం కలిగించే విషయాన్ని విరమించుకున్నానని వెల్లడించారు. అయితే వచ్చే వారం మళ్లీ చర్చలు ప్రారంభమవుతాయని ట్రంప్ చెప్పిన తర్వాత అమెరికాతో అణు చర్చలను తిరిగి ప్రారంభించబోమని ఇరాన్ తిరస్కరించింది. తెలంగాణలో జూనియర్ డాక్టర్లు సమ్మె సైరన్ మోగించారు. సమ్మె నుంచి అత్యవసర సేవలను మినహాయించారు. తమ సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడంతో 30వ తేదీ నుండి రాష్ట్రంలోని 34 వైద్య కళాశాలల్లో నిరవధిక సమ్మెను ప్రారంభించనున్నట్లు తెలంగాణ జూనియర్ డాక్టర్ల సంఘం ప్రకటించింది. నవంబర్ 2024 నుండి తాము ఎదుర్కొంటున్న తీవ్రమైన సవాళ్లను వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ ప్రధాన కార్యదర్శికి, ఆరోగ్య మంత్రి దృష్టికి తీసుకువచ్చినా ఫలితం లేదన్నారు. దాంతో ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తూ జూన్ 27 శుక్రవారం జూనియర్ వైద్యుల వైద్య ఆరోగ్య డైరెక్టర్కు లేఖ రాశారు. జనవరి 2025 నుండి అమల్లోకి వచ్చే జీవో నెంబర్ 59 ద్వారా స్టైఫండ్ పెంపును అమలు చేయకపోవడం, ప్రాథమిక మౌలిక సదుపాయాలు కల్పించకపోవడం, వైద్యంలో అండర్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రాంలను ప్రభావితం చేసే అధ్యాపకుల తీవ్ర కొరత, ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో సక్రమంగా లేని స్టైఫండ్, వెనుకబడిన వర్గాల విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లింపులో జాప్యం వంటి అంశాలను జూనియర్ వైద్యులు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చారు. అంతేకాదు, క్లినికల్, పారాక్లినికల్ ఫ్యాకల్టీ కొరత విద్యా నాణ్యతను, ఆచరణాత్మక శిక్షణను దెబ్బతీస్తుందని వారు పేర్కొన్నారు. నాగర్ కర్నూల్, సిద్దిపేటలోని వైద్య కళాశాల భవనాలలో తగినంత సౌకర్యాలు లేకపోవడం, భద్రాద్రి కొత్తగూడెంలోని విద్యార్థులకు నీరు, సరైన రవాణా లేకపోవడం, నిజామాబాద్ ప్రభుత్వ వైద్య కళాశాలలో క్రీడా మౌలిక సదుపాయాలు లేకపోవడం విద్యార్థుల సంక్షేమాన్ని ప్రభావితం చేస్తున్నాయని జూడాలు ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చారు. సకాలంలో స్టైపెండ్లు, సరైన మౌలిక సదుపాయాలు, గౌరవప్రదమైన పని వాతావరణం కల్పించడం ఒక ప్రత్యేక హక్కు కాదు, అది ప్రభుత్వ కనీస బాధ్యత. ప్రతికూల పరిస్థితుల్లో కూడా రోగి సంరక్షణ పట్ల మా నిబద్ధతను చాటినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. మా సహనం నశించింది అని జూనియర్ వైద్యులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఆరోగ్య మంత్రితో 2 సమావేశాలు జరిగినప్పటికీ సమస్యల పరిష్కారం కాలేదని జూనియర్ వైద్యులు తెలియజేశారు. హైదరాబాద్ అంబర్పేట ప్రాంతంలో అశ్లీల వీడియోల లైవ్ ప్రసారం చేసిన వీక్షకుల నుండి డబ్బులు వసూలు చేసిన దంపతులను అంబర్పేట పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిని మల్లికార్జున్ నగర్లోని తమ ఇంటి నుంచే లైవ్ స్ట్రీమింగ్ చేస్తూ వీక్షణానికి డబ్బులు డిమాండ్ చేసినట్లు పోలీసులు వెల్లడించారు. ఈ ఘటనలో కాంతి నరేష్ కుమార్ మరియు కాంతి పల్లవి అనే దంపతులు జూన్ 26న అరెస్ట్ అయ్యారు. విచారణ అనంతరం న్యాయ హిరాసతకు తరలించబడ్డారు. Kachiguda assistant commissioner of police ACP Y Harish Kumar మాట్లాడుతూ, ఈ ఇద్దరు ఇంటి నుంచే చెల్లింపు పద్ధతిలో లైవ్ స్ట్రీమింగ్ నిర్వహిస్తూ నగ్న వీడియోలు రూపొందించి వాటి లింకులను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసి డబ్బులు తీసుకుంటున్నారు అని తెలిపారు. పోలీసులకు ఇంటర్నెట్లో అశ్లీల కంటెంట్ పంచబడుతుందన్న స్పష్టమైన సమాచారం అందిన తర్వాత ఆ దంపతులపై చర్యలు తీసుకున్నారు. అధికారుల ప్రకారం సామాజిక మాధ్యమాలను ఉపయోగించి ఈ ఇద్దరు వారి అశ్లీల కంటెంట్ను ప్రాచుర్యం చేశారు. చెల్లింపు చేసిన వీక్షకులకు వీడియోల లింకులు పంపించేవారట. అంబర్పేట పోలీసులు ప్రస్తుతం సైబర్ ట్రయల్, చెల్లింపు చరిత్ర, ఆన్లైన్ కమ్యూనికేషన్లను పరిశీలిస్తున్నారు. మరింత సమాచారం రాబట్టే ప్రయత్నంలో ఉన్నారు. అధికారులు ఈ దంపతులు తదితర బృందంలో భాగమా లేక స్వతంత్రంగా పనిచేస్తున్నారా అనే కోణాన్ని కూడా విచారిస్తున్నారు. సైబర్ అధికారులు ప్రజలను హెచ్చరించారు. ఇంటర్నెట్లో అనుమానాస్పదమైన కార్యకలాపాలు గమనించినప్పుడు వెంటనే ఫిర్యాదు చేయాలని అన్నారు. అలాగే అశ్లీల కంటెంట్ను ఆన్లైన్లో షేర్ చేయడం, పోస్ట్ చేయడం నేరం అని కూడా స్పష్టం చేశారు. 50 ఏళ్ల క్రితం ఇందిరాగాంధీ ప్రభుత్వం అత్యవసర పరిస్థితి విధించినందుకు గాను కాంగ్రెస్ పార్టీ క్షమాపణ చెప్పాలని ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శి దత్తాత్రేయ హోసబాలే డిమాండ్ చేశారు.
అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎమర్జెన్సీ సమయంలో చేర్చిన సోషలిస్ట్, లౌకిక అనే పదాలను రాజ్యాంగ ప్రవేశిక నుండి తొలగించాలని కూడా హోసబాలే గట్టిగా డిమాండ్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించిన ప్రవేశికలో ఈ పదాలు లేవు అని హోసబాలే వాదించారు. ఎమర్జెన్సీ సమయంలో ప్రాథమిక హక్కులను నిలిపివేశారు. పార్లమెంట్ పనిచేయనివ్వలేదు సరికదా న్యాయ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసి ఈ పదాలు చేర్చారని ఆర్ఎస్ఎస్ నేత పేర్కొన్నారు. ఈ పదాలను చట్టవిరుద్ధంగా చేర్చారని ఇది సూచిస్తుందని ఆయన తెలిపారు. అందువల్ల సోషలిస్ట్, సెక్యులర్ అనే పదాలను ప్రవేశికలో చేర్చడాన్ని సమీక్షించాలని ఆర్ఎస్ఎస్ పిలుపునిచ్చింది. అవి అత్యవసర పరిస్థితి కాలంలో చేర్చారని, డాక్టర్ అంబేద్కర్ రూపొందించిన అసలు రాజ్యాంగంలో ఎప్పుడూ భాగం కాదని పేర్కొంది. కాగా ఆర్ఎస్ఎస్ నేత వివాదాస్పద వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా స్పందించింది. హోసబాలే వ్యాఖ్యల తర్వాత కాంగ్రెస్ ఎంపీ మాణిక్యం ఠాగూర్ ఆర్ఎస్ఎస్పై తీవ్రంగా మండిపడ్డారు. ప్రవేశిక నుండి సోషలిస్ట్ మరియు సెక్యులర్ అనే పదాలను తొలగించాలనే డిమాండ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని క్రమంగా బలహీనపరిచే ఆర్ఎస్ఎస్ దీర్ఘకాలిక ప్రణాళికలో భాగమని ఆరోపించారు. అత్యవసర పరిస్థితి అనగా 1975-77 50వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని జరిగిన కార్యక్రమాల సందర్భంగా ఈ వ్యాఖ్యలు వచ్చాయి. దీనిని ప్రస్తుత రాజకీయ వ్యూహాల సందర్భంలో చూడాలి. బహుశా భారత రాజ్యాంగాన్ని మార్చడానికి క్రమంగా చేసే ప్రయత్నంలో భాగంగా రాజ్యాంగాన్ని ఒకేసారి మార్చడానికి బదులుగా బీజేపీ దాని పీఠికను మార్చే వ్యూహాన్ని అవలంబిస్తున్నట్లు కనిపిస్తోంది. తద్వారా రాజ్యాంగ నిర్మాణాన్ని దశల వారీగా మారుస్తోంది. అంతేకాకుండా సెక్యులర్, సోషలిస్ట్ అనే పదాలు సంఘ్ పరివార్ ప్రచారం చేస్తున్న హిందుత్వ భావజాలానికి ప్రాథమికంగా విరుద్ధంగా కనిపిస్తున్నాయి. ఆ ప్రపంచ దృష్టికోణాన్ని అనుగుణంగా కొత్త రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టడం లేదా చట్టబద్ధం చేయడంలో అడ్డంకులుగా చూస్తున్నట్లు కనిపిస్తోంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Vartamanamని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.